కథను ఎవరైతే వింటారో గజేంద్రునికి ఏ విధంగానైతే మోక్షం కలిగిందో అదే విధంగా మోక్ష సామ్రాజ్యానికి అధిపతులు అవుతారట. ఎవరైతే పొద్దున లేవగానే ఈ గజేంద్ర మోక్షం అన్న కథను, త్రికూట పర్వతములను ఎవరైతే ధ్యానం చేసుకుంటారో, పొద్దున లేవగానే అంటే అర్థం ఏమిటి? మనకు పెద్దలు చెప్పారండి, అసలు పొద్దున నిద్రలేస్తేనే ఏం చేయమన్నారు? లేవగానే తిడుతూ తిడుతూ నిద్రలేస్తే అది మంచి రోజు కాదు. అందుకనే ఎవరు ఎట్లా ఉన్నా కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. చూడండి, కరాగ్రే వసతే లక్ష్మి, చేతుల యొక్క అగ్రభాగంలో అంటే ఈ కొనలలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందట. కర మధ్యే సరస్వతి, చేతుల మధ్యలో ఈ అరచేతిలో సరస్వతీదేవి ఉంటుందట. కరమూలే తు గోవింద, మూలము అంటే ఈ చిట్ట చివరి భాగంలో గోవిందుడు ఉంటాడు. మరి నిజంగానే ఉంటారా అంటే మీరు ఒక్కసారి లౌకికంగా ఆలోచన చేయండి. ఎవరైనా దూరంగా ఉండి వాళ్ళతో డబ్బుకు సంబంధించిన వ్యవహారం కావాలి అంటే మన మాట వినిపించకపోతే వాడికి సైగలతో ఎలా చేస్తారండి? ఇలా ఇలా అంటారు. కరాగ్రే, అగ్రభాగంలో లక్ష్మీదేవి, ఇలా అంటే లక్ష్మి అని అర్థమైపోతుంది కదా. కరాగ్రే వసతే లక్ష్మి. ఎవరినైనా బాగా చదువుకోరా అంటే ఇలా చూపిస్తారు, చదువుకోరా చదువుకోరా అని అరచేతిలో రాసి చూపిస్తారు. కర మధ్యే సరస్వతి. మరి మూలంలో గోవిందుడు ఉంటే మనం ఏం చేయాలండి? ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో, ఎక్కడైతే గోవిందుడు ఉంటాడో వాడికే నమస్కారం. అందుకని ఎవరికైనా నమస్కారం పెట్టేటప్పుడు ఇగో ఇలా రెండు చేతుల నమస్కారం చేయమని మనకు శాస్త్రం చెప్పింది. నువ్వు పెట్టే నమస్కారం వాడికి కాదు సుమా, గోవిందుడికి. గోవిందుడు అంటే వాడిలో ఉన్న గోవిందుడికి నువ్వు నమస్కారం పెడుతున్నట్టు. అందుకనే పెద్దలు మనకి ఏ శాస్త్రం చెప్పినా దానిలో నిగూఢమైనటువంటి భగవత్ తత్వాన్ని చొప్పించి పెట్టారు పెద్దలు. అందుకే చెప్పారు, సప్త జన్మములలో ఏదైనా ఒక రవ్వంతైనా పుణ్యము కనుక నీవు చేసుకొని ఉంటే, 7 జన్మలలో, బాగా గుర్తుపెట్టుకోండి, 7 జన్మలలో ఒక రవ్వంతైనా పుణ్యం కనుక నువ్వు చేసుకుని ఉంటే ఆ పుణ్యం కూడా పోతుందట. ఎలా పోతుందో తెలుసా? ఏకహస్తాభివాదనాత్. ఒక చేత్తో ఎవరికైనా నమస్తే పెట్టావంటే ఆ పుణ్యం కూడా పోతుందట.
అందుకని ఇవాళ పిల్లలకి ఏం నేర్పుతున్నారు? ఒరే తాతయ్యరా, హాయ్ అను, హాయ్ తాత, బాయ్ తాత, హాయ్ అమ్మ, హాయ్ నాన్న, sorry hi mummy, hi daddy కదా, నిన్న చెప్పుకున్నాం కదా మమ్మీ డాడీ. ఇలా హాయ్ బాయ్లతో మన యొక్క జీవితాన్ని ఒక చేతితో నమస్కారం పెట్టి, పెద్దవాళ్ళు ఎంత పెద్దవాళ్ళు కలిసినా ఇలా చేతిలో చేయి కలిపే సంస్కృతి నేర్పుతూ ఉన్నాం. కానీ దీనివల్ల ఇందాక చెప్పినట్టు ఆరవంత పుణ్యమైన ఆవిరైపోతుంది. ఎప్పుడు మనకు పుణ్యం లభిస్తుంది అంటే రెండు చేతులతో మనం గనక నమస్కారం చేస్తే ఆ నమస్కారము గోవిందుడికి చేరుతుంది. కాబట్టి అనేక జన్మముల పుణ్య ఫలితం ఖాతాలో వేయబడుతుంది. ఇది బాగా తెలుసుకోవాలి. కాబట్టి మనకు ఏది చెప్పినా అది శాస్త్రము మనకు భగవత్ సంబంధమైనటువంటి విషయములతో జోడించింది. అలా మనం ఎప్పుడైతే మన జీవితాన్ని సంస్కారవంతముగా మనం గడుపుతామో భగవంతుడికి అంత దగ్గర అయిపోతూ ఉంటాం. ఈ సంస్కారం అనేటువంటిది చిన్ననాటి నుండి పిల్లలకు తల్లియే దగ్గర ఉండి నేర్పించాలి. తల్లి ఇత పూర్వము స్కూళ్లలో గోకులాష్టమి వేడుకలు వస్తున్నాయంటే పిల్లలకు చిన్ని కృష్ణుడి వేషాలు వేసి పంపించండి అని చెప్పేవాడు.
పంటలేనే.
ఇప్పటికీ అలాంటి స్కూళ్ళు ఉన్నాయండి.
పండుకోకు, పండుకుంటున్నావు. ఇట్లా ఇట్లా అంటున్నావు అందుకని.
కానీ అలా వేయడం వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే పిల్లవాడికి కృష్ణుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అని తెలుస్తుంది.
ఆ కుర్చీ ఇరిగిపోగు ఇట్లా ఆయన కుర్చీ ఇరిగిపోగు ఇట్లా అన్న.
ఆ తల్లి ఒరే నాన్న ఇలా మురళి పట్టుకోరా, ఇదిగో ఇలా ఉంటాడు కృష్ణుడు అని వాడికి కృష్ణుడు అంటే ఎంత ప్రేమో ఆ కృష్ణుణ్ణి తను ఎన్నడూ తయారు చేయలేదు కాబట్టి ఈడే కృష్ణుడిగా భావించి వానికి ఎన్ని ఆభరణాలు వేస్తుందో, ఎంత కిరీటం పెడుతుందో, అలా పట్టు పరికిణీలు కట్టి తయారు చేసుకుని యశోదమ్మ పొందిన ఆనందాన్ని తన కొడుకులో పొందుతుంది.
ఆ కుర్చీ వేసుకో, వేసుంటుంది. మరి ఇసుంటి కుర్చీ వేసుకో, ఆయన పడేవు. వాళ్ళు ఎప్పుడు వేస్తున్నావు? వాళ్ళు సాయంత్రం ఏడా ఏడా రాజుది. ఎక్కడెక్కడ? ఏడ పెడుతుంది?
ఇది మన సనాతన సంస్కృతి మనకు చెప్పినటువంటిది. కాబట్టి ఆ మార్గంలో మనం పిల్లలను చిన్ననాటి నుండి పంపిస్తే తప్పనిసరిగా పెరిగి పెద్దవాళ్ళై మంచి సంస్కారవంతులై భారతదేశము నిలబడడానికి వాళ్ళు పునాది రాళ్లుగా మారుతారు. జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. పరీక్షిత్ మహారాజా తర్వాత మనువు రైవతము తామసమైపోయింది. తర్వాత వచ్చినటువంటిది రైవతమనువు, దాని తర్వాత వచ్చినది చాక్షుషమనువు. ఈ చాక్షు